అందరికీ గుడ్ మార్నింగ్, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం హ్యాపీగా పండగ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడైతే లెగిచాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గిన్నెలు కూడా కడిగాను, అలానే పసుపు చిమ్ముతుంది. అయితే ఇలా సింపుల్గా అయితే వేసేసుకున్నాము. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే వాష్ చేసేయాలి. ఈరోజు అయితే సంక్రాంతి కదా, పొంగల్ పెట్టుకోవాలి, చాలా ప్రాసెస్ ఉండిద్ది. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే వాష్ చేస్తున్నాను. ఇప్పుడైతే బండ్లు అయితే తుడుస్తున్నాను. అయితే మా అశ్విన్కి అయితే తలస్నానం చేసి అయితే రెడీ చేశాను. అశ్విన్ షర్ట్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అయితే నేను కూడా అయితే తలస్నానం అయితే చేసి పొంగల్ అయితే పెట్టాను. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అమ్మ అదేందమ్మా అలా వస్తుంది?
ఇప్పుడైతే మా అత్త అయితే పూలు అయితే తెచ్చింది. ఇంక ఇప్పుడైతే దేవుడికి అయితే పూలు అయితే మాల కట్టేసేయాలి. అయితే మేమైతే పూలు అయితే కడుతున్నాము. దానికైతే
ఇప్పుడైతే దేవుడి గుడికి అయితే పూలైతే మాలగట్టు అయితే వేసాము. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే ఇలా అయితే పెట్టుకుంటాం. పెద్దవాళ్ళకి ఎవరైనా పెట్టుకుంటారు. ఇంకా పెట్టుకున్నాకైతే ఇంకా <clears throat> నేనైతే ఇంకా పొంగల్ అయితే తింటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయింది. ఇంకా మా అత్త కూడా తింటుంది. ఇంకా మా ఆయన అయితే రాలేదు, ఇంకా అద్దింకెళ్ళి ఇంకా ఆయన అయితే వచ్చి అయితే తలస్నానం అయితే చేసి అయితే దేవుడికి అయితే టెంకాయ అయితే కొడుతున్నాడు. అందరికన్నా లాస్ట్ కొడుతున్నాడు. ఇంకా టెంకాయ అయితే కొట్టి ఇంకా వాళ్ళకైతే దండం అయితే పెట్టుకుంటారు. సంక్రాంతి అప్పుడే ఇలా చేసుకుంటారు కదా. ఇంకా ఆయన అయితే దండం పెట్టుకుని అయితే ఇంకా పొంగలే తింటున్నాడు. ఇంకా మామయ్య అయితే <clears throat> ఇంకా తలస్నానం చేసి పూజ చేసి అయితే ఇంకా పొలానికి అయితే వెళ్తున్నాడు. పొలానికి వెళ్ళి అయితే ఇంక ఒక బస్తా మందు ఉంది, ఇంకా అది చల్లటానికి అయితే వెళ్తున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పటి వరకు అయితే పనుకొని ఇప్పుడైతే లేచాను.
నిద్రపోయి అయితే ఇప్పుడు లెగ్సా. ఇంకా ఈవినింగ్ అయితే అయింది. అయ్యే లోపలే పల్లెటూరులో అయితే ఇలా ముగ్గులు వేస్తారు.
ఇప్పుడైతే ఇంక ఇలా అందరు ముగ్గులేసి అయితే ఆ తోకని చంద్రుడి లాగా తీసుకెళ్తారని అయితే ఇంక పల్లెటూరులో అయితే ఇంక ఇలా అయితే ముగ్గులు వేస్తారు. అందరూ ఇంటి ముందర ఇంక ఇలా ముగ్గులు అయితే వేసేస్తారు.
ఇంక ఈవినింగ్ అయ్యే లోపల అయితే మా గల్లీలో అయితే అలా అయితే ముగ్గులు అయితే వేస్తారు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.